నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా మీకు కొన్ని సబ్జెక్టులు చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేసినప్పుడు ప్రజల్ని డబ్బులకి ప్రలోభ పెడుతూ వాళ్ళకి ఎరవేసి, ఇది చేపలకి ఎరేసి పట్టినట్టు ప్రజలకి డబ్బులు ఇచ్చి ఓట్లు దండుకొని పదవిలోకి వస్తున్న ఇప్పుడు రాజకీయ నాయకులకి ఇలాగే ఇక్కడనే పోతా ఉంటే రేపు పొద్దుగాల చాలా భయంకరంగా ఈ మారుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళు ఆ డబ్బులు రికవర్ చేసుకోవడానికే వాళ్ళ కాల పరిమితి మొత్తం అయిపోతుంది తప్ప ప్రజలకి అంటే ఈ వ్యవస్థకి ఏదైనా చేసి మన ఈ అధికారంలోకి వచ్చినాము, ఈ పని చేసి ప్రజల్లో వాళ్ళకి ఏమైతే ఇచ్చినామో డబ్బు అనేది రికవర్ చేసుకోవడానికి వాళ్ళు పాటుపడడం తప్ప ప్రజల కోసం కూడా ఇంత కూడా పని చేయట్లేరు. ఇది స్పష్టంగా కనబడుతుంది. రాబోయే రోజుల్లో పెద్ద ప్రమాదమే ఉందని చెప్పి చెప్తున్నా. ప్రజలకు కూడా కొద్దిగా నేను కొన్ని చెప్తున్నా. డబ్బులు ఇచ్చి ఓట్లు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓట్లు వేస్తాం. మొన్న మనం సర్వే చేసినప్పుడు కూడా నాకు ఎవరు ఎక్కువ ఇస్తే అంత వాళ్ళకి వేస్తాం అన్నట్టుగా ప్రజలు కూడా మాట్లాడడం జరుగుతుంది. సరే, దీంట్లో లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు. అందరూ కూడా ఎవరికైనా తప్పు చేస్తే తప్పే అని చెప్పాలి కాబట్టి ఒక బాధ్యత ఉన్న ఒక వ్యక్తిగా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఎస్సీలకి, ఎస్టీలకి ఏమని అన్నాడంటే, మేము మా నుంచి ఏం ఆశించకండి, మేమేం ఈ 5 ఏళ్ల కాలం ఏం చేయలేమని చెప్పడం జరిగింది. మరి ముందు మేము 5 ఏళ్ళు మేము ఏం చేయమని చెప్పి చెప్పుంటే బాగుండదని చెప్పేసి నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీ మీద ఆశ పెట్టుకున్నాం, ఆశ పెట్టుకొని మాకు మంచి చేస్తాడని చెప్పేసి మేము మీకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చిళ్ళు, మరి మాకు ఇస్తున్న వాగ్దానం పక్కన పెట్టండి. మాకు చట్టపరమైన ఒక ఉన్నాయి, రిజర్వేషన్ ఉంది. ఈ కార్పొరేషన్ అనేది రిజర్వేషన్ చట్టపరంగా ఉంటుంది. మాకు గతంలో దళిత బంధు అనే ఒక పథకము తీసుకొచ్చి డబ్బులున్న వాళ్ళకే ఇచ్చిల్లని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయహస్తం అని చెప్పేసి 12 లక్షలు ఇస్తామని చెప్తే మేము నమ్మి మీకు ఓట్లు వేయడం జరిగింది. మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం జరిగింది. మరి మీరు ఈ రోజు మీరు ఏం ఆశపడకండి అంటే మీరు కూడా మా నుంచి మీరు ఈ తప్ప వచ్చే ఎలక్షన్లో మా నుంచి మీరు కూడా ఏమీ ఆశించకండి. ఎందుకంటే మా ఓట్లతో, మా ఎస్సీల ఎస్టీల ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చిళ్ళు, మా బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిళ్ళు. అయితే మా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు జీవుల్ని అందరూ మా దాంట్లో ఉన్నోళ్ళు లేరు, లేని వాళ్ళు ఉన్నారు. ఆ లేని వాళ్ళ గురించి మీరు స్పందించాలా? ముఖ్యంగా ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడం అనేది నాకు ఎంతో బాధ కలిగించింది. ఇక్కడ నుంచి మేము ఎస్సీ ఎస్టీలము, మీ ఎవరం కూడా బీసీలము, మేము మరి మేము కూడా మీరు అన్నట్టుగానే మా నుంచి మీరు కూడా ఏమి ఆశించకండి. ఎందుకంటే మేము కూడా ఓట్లు వేయదలుచుకోలే. మీరు ఇట్లా మాట్లాడిన మా మాటకి ఆవేదన చెందడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ అభయహస్తం అని ఆ పేరు పెట్టి 12 లక్షలు ఇస్తానన్న మాటని గాలికి వదిలిపెట్టేసి, అది గాలి మాట కాదు, మా జీవితాల్ని వెలుగు నింపే మాట. ఆ మాట నమ్మి మేము మీకు ఓట్లు వేయడం జరిగింది. అధికారం కాంగ్రెస్ పార్టీ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పేసి మేము ఆశపడ్డాము, అది నిజం. అది ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే ఉచితాల వల్ల కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అన్ని ఉచితాలు పెడితే సోమరిపోతు లెక్క తయారవుతారని కేంద్రం కూడా చెప్తుంది, మన నిపుణులు కూడా చెప్తున్నారు. మీరు అందరూ ఎక్కండి, ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకి, నిజమైన అర్హులకి వాళ్ళ స్థితిగతులు చూసి సర్వే చేపించి ఇవ్వండి. గత ప్రభుత్వంలో కూడా నువ్వు స్థితిగతులను చూసి మేము జీవితాలను చూసి మేము ఇస్తాము, ఎవరైతే నిరుపేద ఉంటాడో వారికి ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పిన వాళ్ళు ఏం చేసినట్టు ఉన్న వాళ్ళకే ఇచ్చుకున్నారు, దాంట్లో కమిషన్లు తీసుకున్నారు. ఈ భద్రాద్రి కొత్తగూడెంలో 2 లక్షల రూపాయల కమిషన్ దళిత బంధు పథకం ఎవరికైనా ఇవ్వాలంటే, పైగా ఉన్నోళ్ళకే ఇచ్చిండు. ఇంకో దరిద్రం ఏంటంటే దళితుడు కాకపోయినా వాళ్ళకి ఇచ్చిండు. మీరు కొన్ని సర్వే చేపిస్తే కూడా తెలుస్తాయి. అయితే డబ్బులకి ముఖ్యంగా ప్రజాసేవ చేయడానికి వచ్చిన నిజాయితీగా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏదైనా చేద్దామనే ఆలోచన ఉన్నా కూడా పక్కన నుండి కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కడ బాగుపడతారనో ఎక్కడ పైకి వస్తారనో ఆలోచన ఉంటుందో ఏమో తెలియదు. కానీ భారత రాజ్యాంగం ఒకటే చెప్పింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే అందరూ సమానత్వంగా జీవించాలని చెప్పి సమాన హక్కు కల్పించింది ఆర్టికల్ 21 పెట్టి. దయచేసి సరే ఎవరైనా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆర్టికల్ 19A 1A, article 19 1A ప్రకారము ఎవరికైనా సరే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మేము ఎవరినైనా ప్రశ్నిస్తే వాడిని మేము ఏమైనా చేస్తామనే పనులు అనేది ఇది మంచి పద్ధతి కాదు. మేము అడుగుతుంది ఏంటిది, మీరు ఇచ్చిన మాటకి కట్టుబడి ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరైతే ఉన్నారో, బడుగు జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బతుకుల్ని మార్చాలని చెప్పేసి చెప్తున్నాం. అందులో ఉన్న వాళ్ళని తీసేయండి, పక్కన పెట్టండి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో ముఖ్యంగా మనకి ఏంటంటే రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్ ప్రకారమే ఎవరై అర్హులు ఉంటే వాళ్ళకి ఈ పథకాలని, కొన్ని పథకాలను ఇస్తే వాళ్ళ జీవితాలు మారుతాయని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ, మీరు ఇలాగే మొండిగా ఉంటే, అంటే మొండిగా ఇట్లనే ఉంటే మాత్రం భవిష్యత్తులో మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది ప్రజా సంఘాలుగా. మీ మాటని నమ్మి, మీరు చెప్పిన మాటకి గౌరవించి మేమంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి అధికారం తీసుకొచ్చినాం. మా జీవితాలు ముడిపడి ఉన్నది ఈ పార్టీకి సంబంధించి, మీరు ఇచ్చిన హామీలకు సంబంధించి, మీరు తీసుకున్న నిర్ణయం బట్ట మా బతుకులు మారుతాయి.
మా పిల్లల భవిష్యత్తులు మారుతాయి. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను విన్నపం చేసుకుంటాను, ఇవ్వండి. వాళ్ళకి ఏ పథకాలు వర్తిస్తాయో ఆ పథకాలను తీసుకొచ్చి కార్పొరేషన్ ఉంది, ఆ కార్పొరేషన్ అమలు చేసి తర్వాత యూనిట్లో రాజీవ యువ వికాస్ అని చెప్పి ఒక దొంగ పథకం పెట్టి అది కూడా బట్టి మమ్మల్ని మోసం చేయొద్దని చెప్తాను. మీరు మీ మాట నమ్మినాం కాబట్టి మీరు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలని చెప్పేసి మేము చెప్తాను. ఈ గాలి మాటలు లెక్క ఉంటే మాత్రము రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీకి మాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఎవరికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధాలు ఉండవు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పేసి మేమంతా కలిసి ఉద్యమకాలం అందరం కలిసి ఒకసారి ఇచ్చినాం. 10 ఏళ్ళు వాళ్ళకి ఇచ్చినాం, ఈ ఒకసారి మీకు ఇచ్చినాం. మీరు గనక మీరు సరైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకి ఏదైతే మంచి చేస్తారని హామీ ఇచ్చిల్లో ఆ మంచి అనేది మీరు చేయాలని చెప్పి మంది సొమ్ము మంగళవారం, ప్రజల సొమ్ము పలారం అన్నట్టుగా మీరు చేయకుండా, ఇంకో విషయం ఏంటంటే ప్రజలు నమ్ముకొని ప్రజలు మిమ్మల్ని నమ్మిండ్రు కాబట్టి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి ఏదైతే రాజ్యపరంగా రాజ్యాంగ పరంగా ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని కాపాడే విధంగా, ఎందుకంటే నిరుపేదలు ఉన్న మేము మా దాంట్లో 100కి 20% మంది బాగుంటారు, 80% మంది దరిద్రంలోనే ఉంటారు. కాబట్టి దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు కూడా చెప్తున్నాము, మీరు ఈ ఉచితాలు పక్కన పెట్టండి. మా కార్పొరేషన్ ద్వారాగా మాకు వచ్చే నిధులు ఏమైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసి నిరుపేదలైన మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు వాళ్ళకి ఆత్మధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో జీవించే విధంగా మీరు మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. లేకపోతే మాకు ఈ మీరేం ఆశించొద్దు అని చెప్పేసి, మీరు ఈ 5 ఏళ్ళు ఏం ఆశించొద్దని మా ఎస్సీలు, ఎస్టీలకు చెప్పిలో మేము కూడా మా నుండి మీరు కూడా ఏం ఆశించొద్దు అని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మాకు వచ్చే హక్కుని బట్టి, మాకు వచ్చే రాజ్యాంగ పరంగా మాకు ఇచ్చే రిజర్వేషన్లను బట్టి మేము అడుగుతున్నాము. మా హక్కుని మేము అడుగుతున్నాం తప్ప మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఈ సమాజంలో నిరుపేదలుగా ఉన్న మేము పైకి ఎదిగే విధంగా ప్రభుత్వాలు ముందుకు చొరవ చూపాలి. కాబట్టి మీరు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు, ఆ అడ్రస్ లేవు అవి. అయినా సరే మేము మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేను మరోసారి కోరుకుంటూ మీ భూపతి ఆశన్న. ధన్యవాదాలు.